తనను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని స్పీకర్ గారిని కో కోరిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన హైకోర్టు స్పందించింది. స్పీకర్ కార్యాలయానికి మరియు అసెంబ్లీ కార్యదర్శికి నోటీసులు జారీ చేసింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడు గుర్తించేస్తారా, దీంతో జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష నాయకుడు హైకోర్టు ఆదేశించేస్తుందా అనే చర్చలు నడుస్తున్నాయి. రెండూ జరిగేదానికి అవకాశం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్లో ఉన్న ఒక వ్యాలిడిటీ ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇరవై మూడు మంది ఉన్నారు, నేను కానీ ఒక నలుగురిని తీసేస్తే నీ ప్రతిపక్ష నాయకుడు హోదా పోతుంది అని చెప్పున్నాడు కాబట్టి టెన్ పర్సెంట్ మొత్తంలో పదిహేడు మంది లేకపోతే నీకు కూడా పోతుందని చంద్రబాబుకు అన్నాడు కాబట్టి అదే రూల్ ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కాబట్టి అది రూల్ కాదు. జనరల్గా పది శాతం ఉంటేనే ఆ ప్రతిపక్ష నాయకుడిగా స్పీకర్ గుర్తిస్తున్నాడు కాబట్టి ఆ కామెంట్ ఆయన ఆ రోజు చేస్తుండొచ్చు, అంతే తప్ప రూల్ బుక్లో అదేం లేదు. చట్టం ఏం చెప్తుందంటే అసెంబ్లీలో ఉన్న గ్రూప్స్, పార్టీ గ్రూప్స్లో అధికారంలో ఉన్న గ్రూప్కి ఆపోజిట్గా ఉన్న గ్రూప్ రాజకీయంగా విభేదించే గ్రూపుగా ఉండాలి. ఒకవేళ రెండు మూడు గ్రూపులు ఉంటే మేజర్ గ్రూపుగా ఉండాలి, దాని నాయకుడుగా ఉండాలి, స్పీకర్ డెసిషన్ తీసుకోవాలి. ఈ మూడు మాత్రమే. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న అసెంబ్లీ సభ్యులు చూసుకున్నప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, వైసీపీ నాలుగు పార్టీలు ఉన్నాయి. దాంట్లో మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి, ఉన్నది ఒకే గ్రూపు కాబట్టి దాని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలనుకుంటే గుర్తించవచ్చు. టెన్ పర్సెంట్ నిబంధన ఎక్కడ చట్టంలో లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తిస్తారా గుర్తించరా? గత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చూసినప్పుడు టెన్ పర్సెంట్ ఉండి గుర్తిస్తున్నారు. గతంలో పి జనార్దన్ రెడ్డి ఇరవై మూడు మంది వచ్చినప్పుడు గుర్తించలే. ఆ మాటకు వస్తే రాహుల్ గాంధీ గారిని కూడా ఢిల్లీలో గుర్తించలేదు. కానీ ఆయన ఏం డిమాండ్ చేయలేదు. ఇప్పుడు ఈయన డిమాండ్ చేశాడు కాబట్టి చట్టం ముందుకు వస్తుంది. వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు వేరే చర్చ. చట్టం ఎప్పుడు యాక్ట్ చేస్తుందంటే అది అడిగినప్పుడు యాక్ట్ చేస్తుంది. ఆ రకంగా ఇప్పుడు జగన్ గారు అడిగారు కాబట్టి ఇది చర్చనీయాంశం అవుతుంది. అయితే ఇది హైకోర్టు పరిష్కరిస్తుందా? టెక్నికల్గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చేవచ్చు. కానీ ఆ ప్రొసీడింగ్స్లోనే ఏముంది, స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఉంది. ఇప్పుడు స్పీకర్కి నిర్ణయం తీసుకునే అధికారం ఉన్నప్పుడు కోర్టు ఏం చెప్తుంది, మీరు అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అప్లికేషన్ ఏం చేసినారు అంటుంది. అప్పుడు అసెంబ్లీ కార్యదర్శి ఆల్రెడీ ఇచ్చున్నారు, స్పీకర్ పరిధిలో ఉన్నారు ఆయన చెప్తాడు. స్పీకర్ కాలైన మాకు వచ్చినది మేము పరిశీలిస్తూ ఉంటారు, అక్కడికి అయిపోతుంది. ఎందుకంటే స్పీకర్ ఎన్ని రోజులు పరిశీలించవచ్చు? ఉదాహరణకు రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు, లేదా డిస్క్వాలిఫికేషన్ ఎమ్మెల్యే ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు ఆమోదిస్తారు? అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఆమోదిస్తారు. ఒక్కోసారి ఐదేళ్ళు కూడా ఆమోదించరు. ఉప ఎన్నికలు కావాలనుకుంటే వెంటనే ఆమోదిస్తారు. అంటే ఆ వెసులుబాటు, ఆ విశేష అధికారం స్పీకర్కి ఉంది కాబట్టి బహుశా ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన దాంతో ఆధారంగా తీసుకొని, లేదా ఆ, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే అసెంబ్లీకి అసెంబ్లీ అంత ఎఫెక్టివ్గా ఉండదనే ఉద్దేశంతో అధికార పార్టీ స్పీకర్ గారు నిర్ణయం తీసుకొని ఇచ్చేస్తే ఇవ్వచ్చు. కానీ కోర్టు చెప్పింది కాబట్టి ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే కోర్టు పరిశీలి మా పరిశీలనలో ఉంది ఆయన అప్లికేషన్ అనేసినారంటే ఇంకా అసెంబ్లీ స్పీకర్ మీరు చేసుకోండి అని చెప్పేస్తుంది కోర్టు. కాబట్టి పరిశీలించము, అది లేదు అంటే అప్పుడు చట్టం ముందుకు వస్తుంది. రిజెక్ట్ చేస్తే చట్టం ముందుకు వస్తుంది. అసెంబ్లీ స్పీకర్ కానీ ఆయన ఇవ్వడానికి లేదు టెన్ పర్సెంట్ అనేది కానీ రిజెక్ట్ చేశాడంటే, రిజెక్ట్ చేస్తూ కానీ హైకోర్టుకి ఆన్సర్ చేస్తే మాత్రం అప్పుడు కోర్టు డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉంది చట్టం పరిధిలో. నాకు తెలిసి స్పీకర్ కార్యాలయం ఇవ్వదలుచుకుంటే ఇస్తారు, ఇవ్వకూడదు అనుకుంటే మాత్రం పరిశీలిస్తూ ఐదేళ్ళు గడిపేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఏం జరుగుతుందని చూడాలి.